అమ్మ, మరి ప్రతిరోజు ఆ రోజుకున్న విశిష్టతని తెలియజేస్తూ ఉంటారు. ఈరోజు ఒక మోటివేషనల్ స్టోరీ నా కోసం చెప్పండి.
ఈ రోజున మనం ఒక చక్కటి మోటివేషనల్ స్టోరీని తెలుసుకుందాం. అదేంటంటే, సాధారణంగా వ్యక్తులకి సమస్యలు, జీవితంలో ఎదురు దెబ్బలు, ఇబ్బంది పెట్టే వ్యక్తులు అనేక రకాలుగా తారసపడుతూ ఉంటారు. జీవితంలో అనేక రకాలైన ఛాలెంజెస్ ఉంటాయి. అంటే ఎప్పటికప్పుడు ఒక స్టేజ్కి వచ్చాక ఏమనిపిస్తుందంటే, ఇక దీన్ని వదిలేద్దాం, ఇక మనం పడలేం అనే ఫీలింగ్ రావడం ఒక ఒకానొక స్టేజ్లో వచ్చేసిన సందర్భాలు కూడా వ్యక్తులకు ఉంటాయి. అది విద్యార్థులకు కానీ, వృత్తిపరంగా వృత్తి చేసే వాళ్ళకి కానీ, నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే ఎక్కడైనా సరే జీవితంలో ఇక వెక్స్ అయిపోయి చిట్ట చివరి స్టేజ్లో ఇక ఇది కాదు వదిలేద్దాం అనుకునే టైం కూడా కొందరికి కొన్నిసార్లు వస్తుంది. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు జీవితంలో వ్యక్తులకి ఏ విషయంలోనైనా ఇక ఒకలాంటి వైరాగ్యం, ఇంకా సక్సెస్ రాదు, జీవితాన్ని వదిలేద్దాం అనుకుంటున్న అంటే ఆ పనిని వదిలేద్దాం, జీవితాన్ని కాదు, జీవితంలో ఎదురవుతున్న ఇబ్బందుల్ని మనకి ఏ రకంగా చూసినా దాన్ని మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం, ఎంత కష్టపడినా దాంట్లో సక్సెస్ రావటం లేదు అనుకునే వాళ్ళకి సంబంధించి ఒక చిన్న మోటివేషన్ స్టోరీని మనం ఇక్కడ తెలుసుకుందాం. ఒకానొక ప్రదేశంలో కార్తీక్ అనే పేరు గల ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి చాలా బాగా చదువుతాడు. అతనికి అతను అతను అతనికి ఒక సిస్టర్, వీళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ అనమాట. ఆ అబ్బాయిను సిస్టర్ కూడాను. అయితే వాళ్ళిద్దరూ చాలా చక్కగా చదువుకోవడానికి ప్రయత్నం చేస్తారు, చాలా బ్రిలియంట్. ఆ తండ్రి ఒక చిన్న కంపెనీలో వృత్తి చేస్తూ ఉంటాడు, అంటే ఒక కార్మికుడిగా ఆయన చేస్తూ ఉండడం. తల్లి హౌస్ వైఫ్ అనమాట, అంటే గృహిణిగా ఆవిడ ఉంటుంది. మొత్తానికి చిన్న ఫ్యామిలీ అయినా కష్టపడుతూ ఆ అబ్బాయికి చాలా డ్రీమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే హార్డ్లీ వాడికి పదిహేడు ఏళ్ళు ఉంటాయి. వాడికి ఉన్న హై డ్రీమ్ ఏంటంటే వాడు ఒక మంచి ఇంజనీర్ కావాలన్నది ఆ అబ్బాయి చిన్నప్పుడు కోరిక అనమాట. అంటే చిన్నప్పటి నుంచి ఆ రకంగా. అలాగే బాగా చదువుతాడు కూడా అబ్బాయి. అలాగే తండ్రి అయితే మాత్రం చిన్న వృత్తి, పెద్ద మంచి వృత్తి కాదు, వెనకాల ఫైనాన్షియల్గా కూడా పాపం వాళ్ళకేం ఉండదు. అలాగే తల్లి మామూలుగా ఇంట్లో ఉండే స్త్రీ కదా. అయితే ఈ రకంగా డ్రీమ్ పెట్టుకుని చాలా కష్టపడి చదువు చదివి అలాగే మంచి మంచి మార్కులు వస్తూ ఉంటాయి అబ్బాయికి. అయితే ఒకానొక సందర్భంలో ఏమవుతుందంటే అనుకోకుండా, అంటే ఎప్పుడు లైఫ్ ఒకే రకంగా ఉండదు కాబట్టి వాళ్ళ ఏదో కంపెనీలో ఏదో చిన్న యాక్సిడెంట్ లాంటిది జరిగి వాళ్ళ ఫాదర్ని ఆ అబ్బాయి కోల్పోవడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే ఇంకా ఫైనాన్షియల్గా సోర్సెస్ ఎక్కడున్నాయి వాళ్ళకి, తండ్రిని కోల్పోయాడు, ఓ పక్కన అబ్బాయి స్టూడెంట్ చదువుకుంటున్నాడు, ఇటు పక్కన తల్లికి అసలు ఏమీ అప్పటిదాకా ఆవిడ బయటికి రాలేదు, ఉద్యోగం చేయలేదు. అయినా సరే జీవితంలో ఎలాగ ఏంటంటే, సరే నేను ఏదో కుట్టు మిషన్ నేర్చుకున్నాను అది చేస్తానని కొన్నాళ్ళు ఆవిడ అది నడపడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అది అదే వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే పూర్తి స్థాయిలో ఆహార సంపాదనకి సపోర్ట్ ఇవ్వదు. కాబట్టి అబ్బాయి ఏం చేస్తాడంటే, ఇలా కాదు నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి కుటుంబానికి అని ఉదయం సమయంలో పేపర్లు వేయడం, లేకపోతే మధ్యాహ్నాలు ఏదైనా ఎవరికైనా వెజిటబుల్స్ అవసరమైతే తీసుకెళ్ళి ఇవ్వడం లాంటివి అవి చేయడానికి ఆ అబ్బాయి చేస్తూ అలా కూడా తల్లికి చేదోడు వాదోడుగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఒక పక్కన చదువుకుంటూ స్టార్టింగ్లో పర్లేదులే ఇలా చేయగలను అనుకుంటాడు, కానీ రోజులు గడిచే కొద్ది అబ్బాయికి బర్డెన్ అవుతుంది. అంటే స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలి, దానికి టైం సరిపోదు, ఈ పక్కన చూస్తే ఇది కూడా ఇలా ఉంది అని రాత్రులు పాపం అంతా ఇదంతా పనులు చేసి డబ్బులు సంపాదిస్తూ కూడా అతను రాత్రులు చిన్న అది కొవ్వొత్తి దీపంలో చదువుకుంటూ పాపం బాధపడుతూ ఉంటాడు అన్నమాట. కళ్ళమన్నీళ్ళు పెట్టుకొని తనలో తను వద్దన్న కళ్ళమన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఏంటిలాగా నాకెందుకు ఇలాంటి పరిస్థితి, పోనీ పని చేద్దాము, నేను అటు పక్కన చదువు చదువుతూ ఇటు పక్కన ఈ రకంగా కుటుంబంలో హెల్ప్ చేయడం రెండు అవ్వటం లేదు కాబట్టి ఏదో దీన్ని వదిలేసి పూర్తి స్థాయిలో రోజు సంపాదన చేసేట్టుగా ఎక్కడన్నా ఏదైనా షాప్లో జాయిన్ అవుదాం అనుకుని చాలా బాధపడతాడు. మళ్ళీ బాధ అనిపిస్తుందన్నమాట, నేను ఇంత కష్టపడ్డాను, నాకు ఇష్టం చదువుకోవడం, ఇంజనీర్ అవ్వాలనుకున్నాను, కానీ కుటుంబాన్ని పోషించడమే ముఖ్యం కాబట్టి దీన్ని వదిలేద్దాంలే, ఇంకేం చేయలేను నేను, రెండింటినీ మేనేజ్ చేయడం కూడా అయ్యేట్టుగా లేదని పాపం బాధపడతాడు. అంటే ఆర్థికంగా లేదు కదా అని. ఆ టైంలో ఏం చేస్తాడంటే కొంచెం ఆ రోజున కొంచెం వైరాగ్యంగా అనిపించి కొంచెం ఒక చిన్న ఫారెస్ట్ లాంటిది ఉంటుంది వాళ్ళ లోపల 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 ఏదో ఒక చోట ఉంటారు వాళ్ళు. అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ అతను అలా బాధపడుతూ కూర్చుని, నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి, నేను ఎక్కడ కష్టంలో తగ్గుతున్నాను, నా డ్రీమ్స్లో ఎందుకు ఇలాంటి ఆటంకాలు ఎదురవుతున్నాయి, నేను ఎందుకు నేను సాధించుకోలేకపోతున్నాను, ఇప్పుడు నేను అది వదిలేకపోతే ఎలా, తనలో తను బాధపడుతూ ఉంటే లోపల దూరం నుంచి ఒక చిన్న గంటలా వినబడుతూ చూస్తే అక్కడక్కడ ఒక యోగిలాగా ఒక ఆయన కూర్చుని మెడిటేషన్లా చేస్తూ ఉంటాడు. ఈయన అక్కడికి వెళ్తాడు, ఈ అబ్బాయి వెళ్ళి ఆ అబ్బాయి ఆయన మెడిటేషన్ అయ్యేదాకా అక్కడ కూర్చుంటాడు. అతను కళ్ళు తెరిచి తను చూసి ఏంటి అని చాలా ఆప్యాయంగా మాట్లాడతాడు. అతను చూసాక ఎందుకో తన బాధలు షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట ఈ అబ్బాయికి. వెంటనే ఏం చెప్తాడంటే, నాకు ఇలా ఉంది మా ఇంట్లో స్టోరీ ఇదని అంత మొత్తం చెప్తాడు. ఫాదర్ని ఇదైపోవడం, తర్వాత తన జాబు, ఇక తను వదిలేద్దాం అనుకుంటున్నట్టుగా, ఇంక ఇంజనీరింగ్ డ్రీమ్ని వదిలేద్దాం అనుకున్నా అన్నాను, అది నా బాధ, దానికి మీరు ఏమన్నా సొల్యూషన్ చెప్తారా అంటాడు. సరే చెప్తాను, కానీ నాకు ఒక చిన్న దానికి నాకు ఒక పని చేసి పెట్టు, నేను తప్పకుండా నేను చెప్తాను, పది రోజులు మాత్రం నువ్వు నాకు హెల్ప్ చేయాలంటాడు ఆయన. ఎలాగ ఏం చేయాలంటాడు. ఇక్కడ నువ్వు చూసావు కదా, ఇక్కడ నేను ఉన్న కుటీరం దగ్గరగా ఒక పెద్ద చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టు మీద ఒక బర్డ్ వచ్చి, అంటే ఒక పక్షి తను గూడు కట్టుకుంటుంది వచ్చి, నువ్వేం చేయాలంటే పొద్దునుంచి సాయంత్రం దాకా అది గూడు కట్టుకోవడానికి ట్రై చేస్తుంది, సాయంత్రం అవ్వగా నా గూడును నువ్వు డిస్ట్రాయ్ చేసేయాలి అంటాడు. షాక్ అయిపోతాడు ఈ అబ్బాయి. అదేంటండి పాపం పక్షి గూడు కట్టుకుంటే ఏం డిస్ట్రాయ్, అదే దాన్ని ఇది చేసేయాలంటారేంటి, పడగొట్టాలనంటే, నువ్వేం ప్రశ్నలు అడక్కు, నువ్వు అలా గనక చేస్తే నేను నీకు మంచి సొల్యూషన్ చెప్తా అంటాడు. సరే ఏం చేస్తాం పరిస్థితులు ఇలా ఉన్నప్పుడని ఆ అబ్బాయికి ఇష్టం లేకపోయినా మనసు అంగీకరించకపోయినా సరే లోపల పొద్దున్నే వచ్చిన పక్షి వచ్చి రకరకాల ఇవన్నీ పిల్ల చిన్న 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 పుల్లలు లాంటివన్నీ ఏరుకొని దాని మీద చక్కగా గూడు కట్టుకుంటుంది అన్నమాట సాయంత్రం దాకా. ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే వెళ్ళిపోయి మొత్తానికి ఆ గూడుని ఇది చేసేస్తాడు. మొత్తం అది కట్టుకున్న గూడంతా కింద పడిపోతుంది. అయ్యో అనుకుంటాడు, కొంచెం మనసుకి నచ్చదు అది.
రెండో రోజు అలాగే చేస్తాడు. మళ్ళీ రెండో రోజు కూడా అదన్నీ తీసుకెళ్ళి ఆ పుల్లలతో మంచి నెస్ట్ తయారు చేసుకుంటుంది. రెండో రోజు అలాగే చేస్తాడు, మూడో రోజు అలాగే చేస్తాడు, ప్రతిరోజు అలాగే. అతనికే బాధ అనిపిస్తుంది, ఇదేంటి అసలు ఇది, పాపం దాన్ని నేను ఎందుకు ఇలాగా హింస పెడుతున్నాను, బాగోలేదు ఇది అని బాధపడి ఇంకా పదో రోజున కూడా చేసేసేటప్పుడు ఇంకా అలా చేయడానికి మనసు రాదనమాట. డైరెక్ట్గా ఇంక వెళ్ళిపోతాడు ఆ యోగి దగ్గరికి. వెళ్ళిపోయి, ఏంటంటే ఇది నాకు మనసు చాలా గాయపడుతుంది, పాపం అది అంత కష్టపడి కట్టుకుంటుంటే దాన్ని నేను ఇలాగ ప్రతిరోజు పడగొడుతున్నాను ఆ గూడిని, ఇది బాగాలేదు నాకని బాధపడి కళ్ళమల్లి పెట్టుకుంటాడు. అక్కడికి వచ్చావు కదా నువ్వు పాయింట్, ఇక్కడ నువ్వు గమనించు, నువ్వు పది రోజులు బట్టి నువ్వు గూడు ప పడగొట్టినా అది మళ్ళీ కడుతోందా లేకపోతే వదిలేసిందా అని అడుగుతాడు. అంటే కడుతోంది అంటాడు. అక్కడే నువ్వు తెలుసుకోవాలి, జీవితంలో రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఎన్ని రకాల సమస్యలు వచ్చినా ఇప్పుడు ఆ పక్షిని చూడు, అదేం చేసింది, దానికి వచ్చింది కానీ దాన్ని పడగొట్టేశావు, అయినా కూడా మళ్ళీ కష్టపడి సాయంత్రం దాకా రెడీ చేసుకుంది, అలా అలా చేసుకుంటూనే ఉంది. పదో రోజున నువ్వే పడగొట్టడానికి కూడా మనసు రాక ఆ గూడిని యువతలకు వచ్చావు. అలాగే కానీ అది దాని ఆశ ఏంటంటే ఏదో రోజున దాని నెస్ట్ అంటే దాని యొక్క అది తయారు చేసుకుంటున్న ఆ యొక్క చిన్న దాని యొక్క మందిరం నిలబడుతుందని దాని ఆశ. అలాగే తొమ్మిది రోజులు నువ్వు బాధ పెట్టినా పదో రోజు నువ్వే ఇంకా విరక్తి కలిగి వదిలేసావు ఏం చేయలేకుండా. అందుకనే అది శక్తి వంచన లేకుండా ప్రతిరోజు ట్రై చేసింది, ప్రతిరోజు ట్రై చేసింది. పదో రోజు నువ్వు వదిలేసావు కానీ దాని దాని గూడు దానికే మిగిలింది కదా. అది నువ్వు చూసి నేర్చుకోవాలి. జీవితం అంటే ఎన్నో రకాలైన కష్టాలు వస్తాయి, ఎంతోమంది ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారు, కావాలని పడగొట్టడానికి ట్రై చేస్తుంటారు, నేను పైకి రానికుండా చేయాలని చూసేవాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళ యొక్క మెయిన్ అంబిషన్ ఏంటి అంటే మొత్తానికి నువ్వు అది చేయలేక వదిలేయాలని. అలా కొన్ని కొందరికి జరుగుతుంది. మరి కొంతమందికి జీవితం అంతా ఛాలెంజెస్లా ఉంటుంది, చేద్దాం అనుకుంటున్న పనిలో రకరకాల ఆటంకాలు ఎదురవుతుంటాయి, ఇక నేను చేయలేను ఒక మూమెంట్లో అనుకుని కూడా వదిలేస్తారు. కానీ పక్షిని చూస్తే మనం అందులో అది అలా వదిలేయలేదు, ఎలాంటి పరిస్థితి అయినా ఆశతో చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది. కాబట్టి అది చూసి నువ్వు నీ డ్రీమ్ని వదిలేసుకుంటావో ఇంజనీర్ అవ్వడానికి, లేకపోతే దానికి ఎదురీది నువ్వు నీ కష్టాన్ని నువ్వు చూపించుకుంటావో ఇక నీ ఇష్టం అంటాడు. ఆలోచిస్తూ అబ్బాయి ఇంటికి వెళ్తాడు. అలాగే స్ట్రగుల్ అయ్యి మొత్తానికి ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేస్తూ తనకు పట్టు వదలకుండా ఆ డ్రీమ్నే ఒక డ్రీమ్గా ఎదురుగుండా పెట్టుకొని అనుకున్నట్టుగా ఇంజనీరింగ్ అనేది సాధిస్తాడు అబ్బాయి. తర్వాత జీవితంలో మంచిగా సెటిల్ అవుతాడు, అయిపోతుంది. అంటే ఇది చాలామంది లైఫ్లకి రిఫ్లెక్షన్ లాంటిది. ఈ స్టోరీలో మనం ఆ చిన్న స్పారో, ఆ చిన్న పక్షిని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, జీవితంలో ఇబ్బంది పెట్టే పరిస్థితులు కానీ, ఎంత కష్టపడ్డాను అయినా సరే రావాల్సిన గుర్తింపు రావట్లేదు, ఎంత మంచిగా చేశాను అయినా కూడా నాకు రావాల్సిన రికగ్నిషన్ రావట్లేదు, ఎంత మంచిగా నేను చేసినా రావాల్సిన మార్కులు రావట్లేదు, లేకపోతే ఎంత ఆఫీస్ వర్క్ ఎంత కరెక్ట్గా చేసినా నాకు అప్రైజల్లో మంచిగా, ఇలా రకరకాలుగా రకరకాలుగా అనుకున్న ఒక మూమెంట్లో వదిలేద్దాం, ఇంకొద్దులే, ఇక చెయ్యొద్దు, ఇదే కదా అనుకున్న సమయాన్ని కూడా ఒక్కటే ఆలోచించాలి. జీవితంలో ఎదురు దెబ్బలు, కష్టాలు అనేవి శాశ్వతంగా ఉండవు, ఇబ్బంది పెట్టేవాళ్ళు శాశ్వతంగా ఉండరు, ప్రతి దానికి ఒక రెమెడీ అనేది ఉంటుంది. కాబట్టి అంటే ఏదో సొల్యూషన్ అనేది భగవంతుడికి ఖచ్చితంగా ఏర్పరుస్తాడు. కాబట్టి ఎలాంటి సందర్భాలు ఎదురైనా, ఎంతమంది ఎలాంటి ఇబ్బందులు పెట్టినా, ఎంతమంది కింద పడేయాలని ట్రై చేస్తున్నా కూడా దానికి ఎదురీది లేదు నా డ్రీమ్, ప్రతి డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి హార్డ్ వర్క్, డెడికేషన్తో పాటుగా ఇబ్బంది పెట్టే వ్యక్తుల్ని దాటుతూ ఒక్క స్టెప్ ఒక్క స్టెప్తో పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కష్టాలు శాశ్వతం కాదు, ప్రతి వాళ్ళకి అలాంటి పరిస్థితులు ఎదురవుతూనే ఉంటాయి. ఉన్న వాటిని అధిగమించడానికి కొంత పేషెన్స్ను ఉపయోగించుకుంటూ డ్రీమ్ని వదులుకోకుండా జీవితంలో మెయిన్ నాలెడ్జ్ కమ్ సక్సెస్ అంటే ఏంటంటే సిచ్యుయేషన్స్లో ఎంత ప్రమాదకరంగా మనకి టెస్టులు చేయడానికి, జీవితం అంటేనే ఛాలెంజెస్. టెస్టులు చేయడం అంటే చేయగలమా లేదా అనడం, మనం దా వదిలేస్తామా లేదా, లాస్ట్ మినిట్లో దాని మీద ఇక లేదు అయిపోయింది నాకు ఇంక ఓపిక లేదు ఇంక వదిలేయడమే దీనికి సొల్యూషన్ అనుకున్న సమయంలో కూడా ఎలాంటి మెరకిల్స్ అన్నా జరగచ్చు. కాబట్టి ఎలాంటి సమయంలోనైనా సరే ధైర్యాన్ని వదలకుండా ఆ యొక్క డ్రీమ్ మన కళ్ళ ముందు కనబడాలి, అర్జునుడు పక్షికనులాగా అలా అనుకుంటూ శ్రమపడి మొత్తానికి ఎలాగైనా చేసి అనుకున్న సాధించడం అనేది ఈ చిన్న స్పారో ఈ కథలో మనం దాన్ని చూసి తెలుసుకుంది. అంటే ఎప్పుడైనా సరే ఏ విషయంలోనూ బాధపడినా, ఎంత బాధపడినా లాస్ట్ మినిట్లో వెక్స్ అయిపోయి వదిలేద్దాం అనుకుంటున్న పరిస్థితులు వచ్చినా దాన్ని ఆ ఒక్క క్షణాన్ని మనం గనక మనోనిగ్రహంతో ఆపుకొని కాదు మనం దానికి ఎదురీది తప్పకుండా అనుకుంది సాధించగలం అనుకుంటూ ముందుకు వెళితే జీవితంలో సక్సెస్ అనేది ఇలాంటి సక్సెస్ఫుల్ పర్సన్స్కే తప్పనిసరిగా ఎదురవుతుందని మనకి ఈ చిన్న స్పారో చెప్పింది. నమస్కారం.